మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Hyderabad Radisson డ్రగ్స్ పార్టీ కేసులో గచ్చిబౌలి పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. సినీ డైరెక్టర్ Krish యూరిన్ నివేదిక పోలీసులకు అందింది. ఈ మేరకు Drugs ఆనవాళ్లు లేవని నివేదికలో వెల్లడైందని తెలుస్తోంది. Krish బ్లడ్ శాంపిల్స్ నివేదిక ఇచ్చేందుకు మరికొంత సమయం పడుతుందని పోలీసులు చెబుతున్నారు. అయితే మొదటి నుంచి Krish Drugs కేసుతో తనకు ఎటువంటి సంబంధం లేదని చెబుతున్న సంగతి తెలిసిందే. తన స్నేహితుడు Charan కలిసేందుకు మాత్రమే హోటల్కు వెళ్లానని ఆయన తెలిపారు. కాగా నిన్న పోలీసుల విచారణకు హాజరైన Krish వద్ద నుంచి పోలీసులు శాంపిల్స్ తీసుకున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.